School shine brighter. Now let us honor our distinguished invitees by welcoming them to the stage. Respected Headmaster B. Haribab sir to come on to the stage. Under us applause, I invite our chief guest M P O sir C A Suresh Babu garu to please grace the stage. Children. I invite our chief guest M P D O sir C A Sridhar Raju garu to please grace the stage. It gives me immense pleasure to invite our esteemed Mandal Educational Officer whose guidance and support are a great strength to our school. I request to our Honorable M E O sir and Damodar Prasad sir to please come on to the stage.
Thank you నాన్న.
Shri J. Prasadarao garu to kindly grace the dais. The village on the dais. Srimati Neelam Kalyani garu to please come on to the dais. Tallada Gram Panchayati Karnati Lakshma Reddy garu to please come on to the dais. Give a big applause. Request our esteemed Sri K. Venkateshwar Reddy sir to kindly invite the generous donors onto the stage.
Lakshma Reddy గారికి మరియు మా పాఠశాల హెచ్ఎం హరిబాబు గారికి మరి ఒకసారి పాఠశాల తరపున స్వాగతం పలుకుతున్నాము. దాతల వివరాలు: శ్రీ కటికి కిరణ్ కుమార్ గారు. కిరణ్ కుమార్ గారు స్కూల్ డెవలప్మెంట్ కోసం తమ వంతుగా ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆ ఆర్థిక సహాయాన్ని ఇప్పుడు మా పాఠశాల హెచ్ఎం గారికి అందజేస్తారు.
మీ సహృదయానికి మరొకసారి కేసీఆర్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అది అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు మొదలు కావడం జరిగింది. ఆ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ చదవడం అనేది స్పష్టంగా రావాలి, ప్రతి శబ్దాన్ని ఫొనెటిక్ సౌండ్తో చదవాలి, ఎటువంటి ఇంగ్లీష్నైనా పిల్లలు అనర్గళంగా చదవాలనే సదుద్దేశంతో గౌరవ కలెక్టర్ గారు ఎంతో శ్రమకూర్చి ఒక మాడ్యూల్ను రూపొందించారు, ఒక కోర్సును రూపొందించారు. ఈ కోర్సుకి రైమ్స్ కూడా నేర్పించడానికి అవసరం ఉంది కాబట్టి రైమ్స్ నేర్పించడానికి అవసరమైన సౌండ్ సిస్టమ్ ఇవ్వవలసిందిగా కటికి వెంకట నాయుడు గారిని కోరాము. అడిగిన వెంటనే నాయుడు గారు స్పందించి అదే రోజు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖే నాయుడు గారు సౌండ్ సిస్టమ్ని అందించడం జరిగింది. మరొకసారి నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాయుడు గారి తరపున వాళ్ళ మేడం గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. చిన్న పిల్లవాళ్ళకి కూడా కష్టాలకి బహుకరించడం జరిగింది. వాటిలో ఒకటి కటికి శ్రీనివాసరావు గారు అనివార్య కారణాల వల్ల వారు ఇక్కడికి రాలేకపోయారు. మా పాఠశాల తరపున వారికి కూడా బిగ్ క్లాప్స్ చెప్తున్నాము. ఒకసారి గారు మరియు గుడిపల్లి కృష్ణయ్య గారు కూడా పాఠశాల పాఠశాలకు కంప్యూటర్ని వితరణ చేశారు. మా ప్రాథమిక పాఠశాల తరపున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారి తరపున ఎవరైనా వచ్చున్నట్లయితే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అని దాని వివరాలు కూడా అడగకుండానే వెంటనే స్పందించి సహ- సహృదయంతో ఎప్సన్ కలర్ ప్రింటర్ని వితరణ చేసిన అయినాల రామలింగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోసం కర్ణాటి తల్లాడ ఉప సర్పంచ్ కర్ణాటి లక్ష్మారెడ్డి గారిని, మేడి అప్పారావు గారిని సంప్రదించడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి, స్థానికులు కాకపోయినా కూడా స్పందించి తల్లాడను వదిలి వదిలి మరి మల్లారం పాఠశాల విద్యార్థులకు వితరణ చేసిన లక్ష్మారెడ్డి గారికి మరియు మేడి అప్పారావు గారికి సభాముఖంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. Big clap. వీళ్ళు పాఠశాల దానికి స్పందించిన ధరావత్ రాములు గారికి, ధరావత్ కృష్ణయ్య గారికి షూస్కైన ఖర్చు మొత్తం వాళ్ళిద్దరే భరించారు. వారి తరపున ఎవరైనా ఉన్నట్లయితే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. సార్ రాములు గారు, కృష్ణయ్య గారు, జాన్మియా గారు, షేక్ లాలు గారు, షేక్ యాకూబ్ పాషా గారు, వీరందరూ కూడా స్పందించి పాఠశాల అభివృద్ధికి అవసరమైన నిధులను అందించడం జరిగినది. ఆ నిధులతో ఆ వా- వాల్ పెయింటింగ్ మరియు పిల్లలకి అవసరమైన స్పోర్ట్స్ మెటీరియల్ని ఆ, అందజేస్తాము త్వరలో. ఆ పెయింటింగ్ వర్క్ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. వారు మొదటగా అభివృద్ధికి అవసరమైన నిధులను అందజేసినందుకు పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. వారు ఇచ్చిన అమౌంట్ ని పాఠశాల హెచ్ఎం గారికి అందజేయవలసిందిగా కోరుచున్నాం.
First of all, I sincerely thank our respected M E O sir for encouraging our school and always supporting our education. I Also our M P D O sir for taking care all of the development work and helping our village and school. My special thanks to our dear Sarpanch garu and ward member garu for their constant support, guidance and love for our school children. We are very grateful to all the donors who, who have given their valuable help to our school. Your kindness will always be remembered by all of us. I thank our beloved headmaster sir for planning this program and guiding us in every activity. I also thank all our teachers who trained and encouraged us, by, us and worked hard to make this event a big success. Finally, I thank all the parents, students and guests who have joined us today and made this program memorable. Once again, on behalf of all, all the students, I express, I express my heartfelt thanks to each and everyone. Thank you to all.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Refrigerator, hot water మరియు కూలింగ్ వాటర్ ఏ సందర్భంలో ఏది అవసరం అవుతే ఆ నీటిని అందించడానికి వారు సహృదయంతో రిఫ్రిజిరేటర్ను దానం చేయడానికి ముందుగా ముందుకొచ్చారు. వారు సభాముఖంగా లేకపోయినా వారి తరపున సారీ మా తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పెరిక నాగేశ్వరరావు తల్లాడ గ్రామ సర్పంచ్ గారికి కూడా ఒకసారి బిగ్ క్లాప్స్ సార్. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎంపీడీఓ గారు తల్లాడ మండలానికి వేంచేయడం మన అదృష్టం. ఇంత సబ్జెక్ట్ ఉన్న ఎంపీడీఓ గారు మా పాఠశాలకు మరొకసారి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు సభాముఖంగా మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ స్టేజ్ అలంకరించవలసిందిగా welcome sir.
Sir welcome, thank you, thank you sir.
Sir.
తర్వాత పిల్లలతో ఇద్దరి మధ్య మన పిల్లలు అంటే శాఖ పరంగా మీ పిల్లలు.
అదేవిధంగా మా పాఠశాల నిరంతర అభివృద్ధికి తమ సలహాలు సూచనలు అందిస్తూ పాఠశాలకు ఏ అవసరం ఉన్నా భౌతిక ఎర్రి నరసింహారావు గారికి పాఠశాల తరపున welcome చదువు చెప్తున్నాము. వారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ శాఖ మండల తల్లాడ మండల వివిధ శాఖల ఉద్యోగుల అధికారులందరికీ, తల్లి విద్యార్థుల తల్లిదండ్రులకు, గ్రామస్తులకు, మీడియా వారికి అందరికీ పాఠశాల తరఫున స్వాగతం పలుకుతున్నాము. పాఠశాల అభివృద్ధి కోసం, తర్వాత పిల్లల యొక్క అభ్యసన అభివృద్ధి కూడా మెరుగుపరచడం కోసం అవసరమైనటువంటి ఉపకరణాలను సహాయాన్ని అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున తల్ మల్లారం పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తదుపరి కార్యక్రమాన్ని వెంకటేశ్వర రెడ్డి గారు కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
Fourth class to give a speech about our school.
Hello everyone. Good morning. Respected headmaster, teachers, parents, friends, guests, and our kind donors. I am Sheikh Suhana from fourth class. I, I love my school M P P S Mallaram. Our school is neat and clean everywhere. Classroom shine bright. Ground is perfect for play. Toilets are super clean. Lush green trees gives us cool shade and fresh air. We have three eminent teachers. They teach us lessons, songs, games, good manners. We have holistic learning and no stress, all free. We have delicious midday meals. Eat happy, grow healthy and strong. Our M E O sir gives us best study help. We do well. Our school has love and care. No worry, only joy. Let's study, play and grow big. Thank you. Jai Hind. My super school M P P S Mallaram.
We shall live in peace. We shall live in peace. La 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 la. La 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 la. La la. La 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 la. To give a speech on this occasion.
Good morning, respected M E O గారు, ఎంపీడీఓ గారు, సర్పంచ్ గారు, వార్డ్ మెంబర్ గారు, kind donors, head master sir, teachers, parents, villagers and my dear friends. Today our school shines brighter because of your big hearts. You donated a sound system so our assembly echo with song and prayers. The printer and computer will help us make notes, draw pictures and learn computer magic every day. Thank you for toys, bells, badges, sports dresses and shoes. They make us look smart and run fast in games, filling with pride. Your school development Fun builds our dreams.